చేతులు ఎందుకు నొప్పి?
Okay sir, okay.
Ready sir.
రండి.
Okay sir.
కొద్ది మీ సైడ్కి ఉంటే అతను లోపలికి వస్తారు, రండి.
ఇక్కడికి వచ్చావా? ఇక్కడ సింహాచలం. ఇక్కడికి వచ్చి మళ్ళీ అనకాపల్లి కూడా వెళ్ళాలి.
ఇది లైట్ ఆపితే సరిపోద్దండి.
రెగ్యులర్ అల్ట్రాసౌండ్
Sir sir అటు వెళ్ళండి సార్.
అయితే మ్యామోగ్రామ్ చేస్తాం సార్. మ్యామోగ్రామ్ అంటే రేడియేషన్ వస్తుంది. సో రేడియేషన్ లేకుండా గడ్డ ఏమైనా ఉందో తెలుసుకోవడానికి ఇది ఒక స్కాన్ సార్.
ఇప్పుడు ఇది ఇది పాతే కదా ఇది.
పాత సార్, కొత్తది I breast అని పెట్టాం సార్. అది అది కొత్తది. అదేంటంటే ఈ రెండు నాన్ ఇన్వేజివ్, అంటే ఏ రేడియేషన్ లేకుండా చేసే, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా.
సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా.
పక్కన
ఇది లేటెస్ట్ ఇది.
I breast sir ఇది.
ఇది ఇది చెప్పింది లేటెస్ట్ ఇది.
చిన్న ఆ, చాలా చిన్న మిషన్ సార్.
ఇదే.
దీంట్లో ఏంటంటే మనకి సపోజ్ ఉంది అంటే ఈ సెన్సార్స్తో వెంటనే మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ చేసుకోవచ్చు.
పండు అన్న, శివన్న, బ్యాక్ తీయన్న కెమెరా.
సో దీన్ని ఏంటంటే మనం ఎక్కడైనా ఆ, తీసుకెళ్ళి ఇప్పుడు నేను కింద మొబైల్ పెడుతున్నాను సార్.
ఇంటికేం చేస్తారు?
సో ప్రిలిమినరీగా టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ mammogram ఎవరైనా ఛార్జ్ చేస్తే రోజు ఫ్రీగా చేస్తాం. ఈ ఇది లేటెస్ట్ త్రీ డి మ్యామోగ్రామ్ ఈమె ఇందులో తీసుకోవాలి.
ఇది ఇది లేటెస్ట్ ఇది. కబోర్డ్ లైట్ ఇచ్చే. అంటే ఇంక ఇది ఇది వేస్తే ఫైనల్ కాదు ఇంకా కన్ఫర్మ్ చేస్తుంది.
అలా కాదు సార్, ఇది చూసిన తర్వాత బయాప్సీ చేస్తాము.
ఆయన ప్రెస్ మీట్ సెకండ్.
అక్కడి నుంచి చిన్న నీడిల్ వేసి డౌట్ వస్తే బయాప్సీ చేస్తాం.
అంటే దీంట్లో డౌట్ వస్తే.
బయాప్సీ వచ్చిన తర్వాత కన్ఫర్మేషన్ రాగానే అప్పుడు. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మా ఆహ్వానాన్ని మన్ని ముఖ్యంగా వరల్డ్ క్యాన్సర్ డే అంటే ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా ఈ క్యాన్సర్ గురించి అవేర్నెస్ కోసం జరుపుకునే దినం అన్నమాట. ఈ వరల్డ్ క్యాన్సర్ డే రోజు మనం ఎందుకు అందరం కలిసి ఈ వరల్డ్ క్యాన్సర్ డే జరుపుకోవాలి అంటే, ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులు చూసుకున్నట్లయితే క్యాన్సర్ ఒక మహమ్మారిలా తయారై మనకి ఒక ఛాలెంజ్ అయింది దాన్ని ట్రీట్ చేయడానికి. అంటే చిన్న వయసు వాళ్ళకి వస్తుంది, పెద్దవాళ్ళకి వస్తుంది. అలాగే వర్గాల వారికి, అలాగే అన్ని రిలీజ్ రిలీజియన్స్లో కూడా దానికి డిస్క్రిమినేషన్ లేదన్నమాట. క్యాన్సర్కి వీళ్ళకి రావాలి, వాళ్ళకి రాకూడదని. ఆ విధంగా అందరూ మనకి అందరిలోనూ మనం ఈ క్యాన్సర్ చూస్తున్నాం కాబట్టి ఈరోజు గణాంకాలు చూసుకున్నట్లయితే మన భారతదేశంలో ఒక సంవత్సరానికి కోటి నలభై లక్షల మంది క్యాన్సర్ బారిన పడుతున్నారు. అలాగే ఒక తొంభై లక్షల మంది ఈ క్యాన్సర్ బారిన పడి చనిపోతున్నారు. సో ఇటువంటి తరుణంలో మనందరం కలిసికట్టుగా ఈ క్యాన్సర్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడంలో మనం ముందుకొస్తే ఆ మనం వేసే ముందడుగుతో ఎంతోమందికి ఎంతో విధంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మనం ఈరోజు ఈ క్యాంప్ చేయడానికి కారణం ఏంటంటే మహిళల్లో ఈ రొమ్ము క్యాన్సర్ చాలా ఎక్కువ శాతం మనం గుర్తిస్తున్నాం కాబట్టి ఈరోజు సార్ అంగీకరించారు కాబట్టి ఈ క్యాంప్ కండక్ట్ చేసి ఈ క్యాంప్ ద్వారా I breast అనే ఒక స్కానింగ్ సిస్టమ్ని, అల్ట్రాసౌండ్ బ్రెస్ట్ చేయటం కానీ, అలాగే మ్యామోగ్రామ్ కూడా ఇంచుమించు అది రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయలు ఖరీదయ్యే మ్యామోగ్రామ్ కూడా ఈరోజు ఏ పే పేషెంట్స్కి అయితే ఉపయోగపడుతుందో వాళ్ళందరికీ ఉచితంగా చేయడానికి మేము ఈరోజు ముందుకు వచ్చాము. సో ఈ సందర్భంగా మన గౌరవనీయులైన గంటా శ్రీనివాసరావు గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఫెసిలిటీస్ కూడా చూసే అవకాశం కల్పించినందుకు మరొకసారి మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you, thank you very much.
Sir
sir sir ఒక్క నిమిషం అలా.
సార్ ఇటు సైడ్ వచ్చారు. అది మెయిన్ నీది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. లాగేమండి, మళ్ళీ కొట్టి మళ్ళీ తర్వాత తీయాలి మళ్ళీ.
గారు, అలాగే డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు సందర్భంగా ఒమేగా హాస్పిటల్కి ఇన్వైట్ చేయటం, ఇప్పుడే ఏదైతే ఆ టెస్టింగ్ సంబంధించిన కొన్ని ఎక్విప్మెంట్లు కూడా ఇనాగ్రేట్ చేసి ఇక్కడ రావటం జరిగింది. ఇప్పుడే డాక్టర్ గారు చెప్పారు, క్యాన్సర్ యొక్క స్టేటస్ ఏంటి, ఇప్పుడు ఎలాగైతే అది దానికి ఏది దానికి బార్ లేదు, ఏజ్ కానీ జెండర్ కానీ లేకపోతే క్యాస్ట్ కానీ లేకపోతే రిలీజియన్ కానీ లేకపోతే డబ్బులు ఉన్నోళ్ళు పేదోళ్ళు ఇట్లా ఏది లేని అందరికి కూడా ఈరోజు దీని ఎఫెక్ట్న పడుతున్న పరిస్థితి వస్తూ ఉంది.
అయితే ఎందుకు అసలు ఈ వరల్డ్ క్యాన్సర్ డే ఇట్లా మనం చేసుకోవాలి, ఏంటి దీని మీద అవగాహన ఎందుకు పెంచుకోవాలని కూడా ఒకసారి ఆలోచిస్తే, మన జీవన విధానం ఏదైతే లైఫ్ స్టైల్ ఉందో ఆ లైఫ్ స్టైల్లో కొంచెం మనం దాన్ని ఆల్టర్ చేసుకుంటే ఈ దీన్ని ప్రివెంట్ చేయొచ్చు కొంతవరకు అనేది నా డాక్టర్స్ ఎక్స్పర్ట్స్ చెప్తున్న అభిప్రాయం. ఫస్ట్ డిసీజ్ రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చిన తర్వాత ఆ డయాగ్నోసిస్ ద్వారా ఎర్లీ డిటెక్షను, వన్స్ డిటెక్ట్ అయిన తర్వాత దానికి ప్రాపర్ ట్రీట్మెంట్, వీటిలో ప్రజలకి ఒక అవగాహన కల్పించాలి. ఏదైనా ఒక టైమ్లీ నిర్ణయం తీసుకోకుండా దాన్ని నెగ్లెక్ట్ చేస్తే దాని రిప్లికేషన్స్ చాలా సివియర్గా ఉంటాయి, ఎస్పెషలీ క్యాన్సర్కి సంబంధించి. కొన్ని కొన్ని మనము అవాయిడ్ చేయలేం, బట్ కొంత జాగ్రత్తలు తీసుకుంటే డెఫినెట్గా వాటికి కొంచెం దూరంగా ఉండేదానికి కూడా పాసిబిలిటీ ఉంది. అంటే నేను ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నప్పుడు అనేవాళ్ళు, మీరు చెప్పినట్టుగా టొబాకోనో లేకపోతే ఈ పాను గుట్కా లేకపోతే ఆల్కహాలు లేకపోతే ఇంకా వేరే స్పైసెస్ ఇట్లా కొన్ని కొన్ని మనం అవాయిడ్ చేయమని చెప్తుంటాం. మరి అవన్నీ చేసి చాలా సిస్టమేటిక్ లైఫ్ ఉన్నా కూడా కొంతమంది క్యాన్సర్ అటాక్ కావచ్చు, బట్ మెజారిటీ ఛాన్సెస్ ఇవన్నీ ఏదైతే ఉంటాయో వాటిని అవాయిడ్ చేసుకుంటే కొంత వాటికి ఆ దూరం అనేది ఉండొచ్చు అనేది మన డాక్టర్స్ వాళ్ళు ఒక ఈ రీసెర్చ్ ప్రకారం సైంటిఫిక్గా చెప్తున్న ఇన్ఫర్మేషన్. అది ఒకటి లైఫ్ స్టైల్లో ఆ మార్పులు చేసుకోవటం. అలాగే రెగ్యులర్ చెకప్స్. ఇప్పుడు ఈరోజు ఒమేగా హాస్పిటల్ ఆధ్వర్యంలో డాక్టర్ గారు ఈ మొబైల్ ఈ టెస్టింగ్ కూడా పెట్టారు. అంటే హాస్పిటల్ దాకా వచ్చి ఇక్కడ చేసుకోకపోయినా మీ దగ్గరికే నేరుగా అది తీసుకొచ్చి ఆ ఎక్విప్మెంట్ ద్వారా కూడా టెస్ట్ చేసే సిస్టమ్ పెట్టారు. తర్వాత వన్స్ అది ఐడెంటిఫై అయిన తర్వాత దానికి ప్రాపర్ ట్రీట్మెంట్, దానికి కీమో ఇస్తారా, రేడియేషన్ ఇస్తారా, లేదు సర్జరీ చేస్తారా, లేదు ఇంకేమైనా వేరే మెడిసిన్ ద్వారా అవుతుందా ఏంటనేది డాక్టర్స్ డిసైడ్ చేసి వాళ్ళు దాన్ని చేస్తారు. కాకపోతే ఏంటంటే ఈరోజు మనకి ఇదివరకు జనరల్గా క్యాన్సర్ అంటే మన మద్రాస్ అడయారు ఒకటి గుర్తొచ్చేది. ఆఫ్ లేట్ మనకి హైదరాబాద్లో బసవతారకం హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్ ఒకటి ఈ మధ్య పాపులర్ అవుతుంది. అట్లాగే వైజాగ్ అనేసరికి మనకి ఒమేగా కానీ, లేకపోతే మన టాటా మెమోరియల్ వాళ్ళది కానీ, లేకపోతే హెచ్సిజి పెట్టిన వాళ్ళే కానీ, ఇట్లా రకరకాల హాస్పిటల్స్ ఉన్నాయి. ఇవి ఎన్ని ఉన్నా కూడా ఇంకా ఈరోజు క్యాన్సర్ దానికి సంబంధించి ఇంకా ఎక్కువ మందికి ఈ బారిన పడతా ఉన్నారు. దీన్ని మనం మెడికల్ ఫెసిలిటీస్ కూడా అందించలేకపోతాం అసలు చెప్పాలంటే. అయితే ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ కూడా మీకు ఈ మధ్య రీసెంట్గా ఒక ఓటీటీలో ఒక మూవీ కూడా వచ్చింది ఈ మధ్య. ఉంటే ఎలా ఉంటుంది, ఇటువంటి డిసీజ్ అయినా ఎట్లా ఓవర్కమ్ కావచ్చో కూడా దాంట్లో చూపించారు. మనకు కూడా తెలుసు చాలామంది సెలబ్రిటీసు, మరి మనీషా కొయిరాలా కావచ్చు, సోనాలి బింద్రే, లేకపోతే మనకి గౌతమి హీరోయిన్, మనకి క్రికెట్ ప్లేయర్ యువరాజ్ సింగ్, ఇట్లా చాలామంది మనం అంటే వాళ్ళ వాళ్ళ పేర్లు ఎందుకు చెప్పారంటే అందరికీ తెలుస్తుంటారు కాబట్టి, నోటెడ్ కాబట్టి. వాళ్ళందరూ కూడా క్యాన్సర్ ఎఫెక్ట్ అయ్యి మళ్ళీ దాని నుంచి కోలుకొని ఒక సాధారణ స్థితికి, అంటే వాళ్ళు ఏదైతే కెరీర్ ఉందో ఆ కెరీర్ని కంటిన్యూ చేస్తూ బ్రహ్మాండంగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ సంకల్పం, ఆ స్ట్రాంగ్ will power తోటి మరి డాక్టర్స్ చెప్పిన ఆ ప్రిస్క్రిప్షన్ తీసుకుంటూ కరెక్ట్గా దాంట్లో ఫాలో అయితే దీన్ని మ్యాక్సిమం దీని ఎఫెక్ట్స్ని రిడ్యూస్ చేయొచ్చు, ఆ సాధారణ లైఫ్ని లీడ్ చేయొచ్చు అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నేను ప్రత్యేకించి రవిశంకర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే బయట పబ్లిక్లో ఇంప్రెషన్ ఏంటంటే క్యాన్సర్ అనేది వస్తే అది క్యూరబుల్ కాదేమో, ఇంకా అది క్యాన్సర్ అంటే ప్రాణాలు పోవటమేమో అనే ఒక ఆందోళన కూడా కామన్ మ్యాన్లో ఉంది. అటువంటిది పోగొట్టడానికి ఇటువంటి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఈ వరల్డ్ క్యాన్సర్ డే కాదు, డాక్టర్ గారు నేను రిక్వెస్ట్ చేసేది కూడా ఏంటంటే ఇయర్లీ వన్స్ వచ్చే క్యాన్సర్ డే కాకుండా when ever possible మీకు ఎప్పుడు అవకాశం ఉంటప్పుడు దీని మీద ఒక చిన్న ఇంటరాక్షన్ సెషన్స్ అవగాహన అవి పెట్టి దీని మీద వాళ్ళని కొంచెం ఎడ్యుకేట్ చేస్తే కామన్ పబ్లిక్ కూడా దీని మీద ఆ అపోహలు పోతాయి. వాళ్ళు రెగ్యులర్ చెకప్స్ ఇవి కూడా చేసుకుంటారు. ఇదివరకైతే మనం చెకప్ చేసుకోవాలన్నా కూడా దానికి చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు అలా కాదు, మీ దగ్గరికే అన్ని ఎక్విప్మెంట్లు వస్తున్నాయి. హాస్పిటల్స్ కూడా నెంబర్ ఆఫ్ హాస్పిటల్స్ వచ్చాయి, అవి కూడా ఛార్జెస్ కూడా చాలా మినిమైజ్గా వచ్చేసినాయి. ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ రెగ్యులర్ చెకప్స్, ఏ చిన్న అనుమానం ఉన్నా లేకపోతే పీరియాడికల్ చెకప్స్ ఏమైనా చూసుకొని వాటి మీద ప్రాపర్గా అవగాహన పెంచుకొని ఆ మెడిసిన్స్ అవి తీసుకుంటే మళ్ళీ నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మనకి వైజాగ్లో హెల్త్ సిటీ ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ రోజు దీన్ని హెల్త్ సిటీని ప్లాన్ చేయటం, ఈరోజు మొత్తం అపోలో దగ్గర నుంచి అన్ని హాస్పిటల్స్ ఈ చుట్టుపక్కలే వచ్చాయి ఒక మంచి కాన్సెప్ట్ తోటి. మరి ఒమేగా కూడా రావడంతో దీంతో ఒక కంప్లీట్నెస్ వచ్చిందని అనుకుంటున్న హెల్త్ సిటీకి. ఈ హెల్త్ సిటీలో మరి అన్ని ఫెసిలిటీస్ కూడా ఇంకా ఏమైనా ఉన్నాయో కొంతమంది మధ్య వచ్చి కలిసి చెప్పారు, అవి కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాం. అవి కూడా మిగతా కంప్లీట్ చేయాల్సిన ఏమైనా ఉంటే కూడా కంప్లీట్ చేసి ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ హెల్త్ సిటీ చేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మరి బోత్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అలాగే స్టేట్ గవర్నమెంట్ రెండు కూడా కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఈ రెండు రెండు కళ్ళుగా ప్రభుత్వాలు భావిస్తూ ఉంటాయి. హైయెస్ట్ ప్రయారిటీ ఏ ప్రభుత్వమైనా, కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా, అది గవర్నమెంట్లో ఎవరున్నా కూడా వాళ్ళు ఈ రెండు వాటికి హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. మొన్న నిర్మలా సీతారామన్ గారి బడ్జెట్లో కూడా చూస్తే ఈ హెల్త్కి సంబంధించి చాలా ప్రయారిటీ ఇవ్వటం, ఈ క్యాన్సర్ మీద కూడా ప్రత్యేకంగా రెండు వందల డిస్ట్రిక్ట్స్లో ఈ క్యాన్సర్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేయడానికి కూడా ప్రొవిజను బడ్జెట్లో పెట్టారు. అంటే మొత్తం ప్రపంచంతో పాటు భారతదేశంలో కూడా దీని పట్ల ఇంపార్టెన్స్ ఏంటనేది ప్రభుత్వాలు గుర్తించాయి. అందుకే బడ్జెట్లో కూడా ఈ రెండు వందల క్యాన్సర్ సెంటర్స్ కూడా ప్రొవిజన్ పెట్టారంటే దీని ఇంపార్టెన్స్ ఏంటి, దీని నెక్స్ట్ ఏంటనేది ప్రభుత్వం కూడా ఫీల్ అయింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈ క్యాన్సర్ పట్ల మరింత అవగాహన పెంచే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకోవడం కోసం అన్ని ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఒమేగా హాస్పిటల్ వాళ్ళ యొక్క కృషిని కూడా అభినందిస్తూ మరొకసారి మా రవి గారికి, అలాగే సుబ్రహ్మణ్యం గారికి, వాళ్ళ టీం మెంబర్స్ అందరూ కూడా డాక్టర్స్, మొత్తం ఆంకాలజిస్టులు అందరూ చాలామంది డాక్టర్స్ ఉన్నారు. మా అనుష కూడా ఇక్కడే వచ్చిందని చెప్పి చెప్పారు. మొత్తం వీళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ.